అందరికీ నమస్కారం. మనకు ఈ నెల ఇరవయో తేదీన అతిపెద్ద అమావాస్య దీపావళి అమావాస్య. మరి ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ దీపావళి అమావాస్య నాడు తప్పకుండా మన ఇంటికి రెండు వస్తువులను తెచ్చుకుంటే చాలా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు అయితే దక్కుతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య నాడు ఏ వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి, ఆ వస్తువులను తెచ్చుకోవడం వలన మనకు వచ్చేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి, అటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మరి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఛానల్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ ఇవ్వండి. మరి ఈ రోజున తప్పకుండా రెండు వస్తువులను తెచ్చుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పి జ్యోతిష నిపుణులు సైతం చెప్తున్నారు. మరి ఆ వస్తువులు ఏమిటి, అసలు ఆ వస్తువులను తెచ్చుకుంటే నిజంగా అంతటి శుభ ఫలితాలు మన జీవితంలో కలుగుతాయా? ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. అందులోనూ ఈ అమావాస్య దీపావళి అమావాస్య చాలా అద్భుతమైనటువంటి రోజు. మనకు ఎంతో ఆనందకరమైనటువంటి రోజుగా మన హిందూ సాంప్రదాయంలో ప్రత్యేకమైనటువంటి పండుగ దీపావళి. కాబట్టి ఈ దీపావళి అమావాస్య రోజున తప్పకుండా ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. చక్కగా మనకు ఉపయోగపడేటటువంటి వస్తువులు కూడాను. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ వస్తువులను తెచ్చుకొని ఇప్పుడు చెప్పే విధంగా ఒక పరిహారం అనేది చేసుకుంటే తిరుగులేనటువంటి గొప్ప రాజయోగాన్ని కూడా పొందేటటువంటి అవకాశం ఉంది. మరి ఇంతకీ ఎటువంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. అసలు అమావాస్య రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం ముందుగా ఈ వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం అమావాస్యకు చాలా అంటే చాలా శక్తి ఉంటుంది. అందులోనూ పండుగలకు ముందు వచ్చేటటువంటి అమావాస్యకు చాలా చాలా అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే మన ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ తల్లి మనల్ని చక్కగా చూసుకుంటుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి కొన్ని వస్తువులను కనుక మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభప్రదం. మరి ఈ వస్తువులు కూడా చాలా శక్తివంతమైనవి, అలాగే చాలా పవిత్రవంతమైనవి, చాలా శక్తితో కూడి ఉండేవి. ఎందుకంటే ఈ అమావాస్య దీపావళితో కలిసి వచ్చింది. కాబట్టి మనం ఇప్పుడు కనుక వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం దీపావళి దాకా అష్టైశ్వర్యాలు పొందవచ్చు. అలాగే ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అసలు అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అసలు అమావాస్య చాలా మంచి రోజని పురాణాలే చెబుతున్నాయి. కొంతమంది అమావాస్య అంటేనే చాలా చాలా భయపడిపోతూ ఉంటారు. అమావాస్య రోజున ఏ పనులు కూడా చేయకూడదని చెప్పి అంటూ ఉంటారు. అయితే ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని, ఏమవుతుందో అని చెప్పి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య గురించి భయపడనవసరం లేదు. ఈ అమావాస్య రోజున కొన్ని ముఖ్యమైనటువంటి పరిహారాలు చేసుకోవచ్చు. మన దిశ మారిపోయేటటువంటి పూజలు చేసుకోవచ్చు. మరి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ రోజున ఏ పరిహారం చేసినా కూడా అది మరింత రెట్టింపుగా మనకు ఫలితం ఇస్తుంది. అయితే మనకున్నటువంటి భయాలను, ఆందోళనలను అన్నీ కూడా తొలగిపోవడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మనిషి ఎంత భయపడతారో జీవితంలో అంత ఎదగకుండా ఉంటారు. ఎప్పుడూ కూడా భయం అనేది వారిని ఏదో ఒక విధంగా కిందకి లాగేస్తూనే ఉంటుంది. కాబట్టి అమావాస్య గురించి భయపడిన అవసరం లేదు. ఈ రోజున మీరు కొన్ని విధి విధానాలను ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈరోజు అమావాస్య, అలాగే దీపావళి బ్రహ్మాండమైనటువంటి రోజు. కాబట్టి ఒక కళ్ళుప్పు ప్యాకెట్ను కొని తప్పకుండా మీరైతే మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మనం అమావాస్య రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని మన చేతులతో మన ఇంటికి తెచ్చుకున్న వారమవుతాం. లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవడానికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి మనకు ఇవ్వడానికి ఈ యొక్క ఉప్పు ప్యాకెట్ అనేది చాలా అంటే చాలా రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఉప్పు లక్ష్మీ అమ్మవారికి ఇష్టం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. లక్ష్మీ అమ్మవారు కూడా పాల సముద్రం నుండి, పాల కడల నుండి వచ్చింది. కాబట్టి చక్కగా కల్లుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోవాలి. మహా అయితే ఒక పది రూపాయలు లేదంటే ఇరవై రూపాయలు పెడితే ఈ యొక్క కల్లుప్పు ప్యాకెట్ అనేది మనకు వస్తుందన్నమాట. కాబట్టి ఒక కల్లుప్పు ప్యాకెట్ వస్తుంది. దీన్ని రాళ్ల ఉప్పు అని అంటారు. ఈ అమావాస్య రోజున ఇలా ఉప్పును మనం ఇంటికి తెచ్చుకోవాలి. మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో ఆ ఉప్పును ఖచ్చితంగా పెట్టుకోవాలి. అంటే ఆ ఉప్పుని, రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, అది మనం పూజ చేసేటటువంటి గదిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు తిన్నా తరగనటువంటి ఐశ్వర్యం వస్తుంది, చక్కని యోగం కలుగుతుంది. ధనానికి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. డబ్బు నిరంతరం ప్రవాహంలాగా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధన ద్వారాలు కూడా తెరుచుకోవడానికి అన్ని రకాల అవకాశాలు, మనకి ఏదైనా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉంటే తొలగిపోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలా అమావాస్య రోజున ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. మన పూర్వీకులు అమావాస్య తిథి వచ్చిన రోజున ఉప్పు ప్యాకెట్ను కొని మరీ తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో కానీ లేదంటే ఏదైనా ఒక చిన్న పాత్రలో గుప్పెడంత ఉప్పును పోసి పెట్టుకునేవాళ్ళంట. కాబట్టి పాతకాలం నుండి వస్తున్నటువంటి ఆచారాలు ఇవి. ఆ ఉప్పులో ఒక పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టుకునేవారట. ఇప్పటికీ కూడా కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఇలాగే చేస్తారు. ఈ పరిహారం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే మన డబ్బు మరింత ఎక్కువగా రెట్టింపు అవుతు అవడమే కాకుండా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా కూడా, మన జీవితంలో ఏదైనా డబ్బులు అంటే మన చేతికి అంది వచ్చి జారిపోతూ ఉన్నా కూడా అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. డబ్బులో ఆ ఉప్పులో డబ్బు పెడితే మన డబ్బు రెట్టింపు అవుతుంది. ఎప్పుడూ కూడా మొదటి జీతం అనేది మన చేతికి రాగానే ఉప్పులో పెడితే చాలా మంచిదట. కాబట్టి ఖచ్చితంగా ఆ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఆ ఉప్పును పోసుకొని అందులో డబ్బులు పెట్టి మన పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు తరగనటువంటి సంపద సొంతమవుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఆచరించడానికైతే ప్రయత్నించి చూడండి. ఇక ఉప్పులో పెట్టినటువంటి ఆ డబ్బును ఏదైనా ఒక పెద్ద వస్తువును కొనుగోలు చేసేటప్పుడు ఆ డబ్బును అందులో కలుపుకుంటే ఆ వస్తువు మనకు ఎక్కువగా మంచి లైఫ్ ఇస్తుందనమాట. లేదా ఆ డబ్బును మనం దేనికోసమైనా వాడుకున్నా కూడా మనకు చక్కని మంచి శుభయోగం అనేది తప్పక కలుగుతుంది. కాబట్టి ఆ ఆ యొక్క డబ్బు అదృష్టంగా భావింపబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని ఒక నమ్మకం. ఒకవేళ మనం ఆ ఉప్పులో పెట్టినటువంటి డబ్బుతో ఏమీ చేయలేకపోతే మీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కూడా మీకు మంచి ఫలితాలు అనేవి రావడానికి ఆస్కారం ఉంది. ఇక ఉప్పును ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు కూడా చేసుకోవచ్చు. కొన్ని రకాల విధి విధానాలను ఆచరించాలి. ఉప్పు మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటికి కూడా మనం ఉప్పునైతే వాడుకోవచ్చు. ఉప్పును ఎన్ని రకాలుగా పరిహారాల్లో వాడుకోవచ్చో పరిహార శాస్త్రం ఎన్నో రకాలుగా మనకు తెలియజేస్తుంది. ఇలా చేసి మీరు మంచి శుభ ఫలితాలు పొందొచ్చు. తద్వారా మీ జీవితం అనేది మారిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య తిథి రోజున ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే కనుక పసుపు. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం రెండు వస్తువుల గురించి చెప్పుకున్నాం కదా, ఈ రెండింటిలో మీకు ఏదైతే లభిస్తుందో, మీరు ఏదైతే తెచ్చుకోవాలని అనిపిస్తుందో అందులో ఒకటైనా తెచ్చుకోండి. రెండు వస్తువులు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి మీరు అనుకుంటే కనీసం ఒక్క వస్తువునైనా తెచ్చుకోండి. ఈ అమావాస్య రోజున మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనల్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. అలాగే అమావాస్య రోజున పసుపును ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా మన జీవితంలో ఉన్నటువంటి ఏదైనా ధనానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి సమస్యలు తొలగిపోయి చక్కని యోగం ప్రాప్తించేలాగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకు కలు కలుగుతుంది. పసుపు చాలా మంగళకరమైనది, శుభకరమైనది. అలాగే మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు ఆగిపోయి ఉండవచ్చు. అలాగే ఆ ఇంట్లో ఏ శుభకార్యం జరగలేదని చెప్పి బాధపడేవారు ఉంటారు కదా, అలాంటి వారు ఈ అమావాస్య తిథి రోజున కనుక ఒక పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా అంటే చాలా మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. ఆ ఇంట్లో ఖచ్చితంగా కొన్ని రోజులకైనా ఏదో ఒక శుభకార్యం అనేది జరగబోతుంది అని మనం చెప్పి మనం నమ్మవచ్చు. మనకు శాస్త్రాలే చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఇక ఆ తల్లి కూడా మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ముఖ్యంగా ఈరోజు తెచ్చుకున్నటువంటి పసుపును స్త్రీలు శరీరానికి పట్టించి స్నానం చేయొచ్చు, పూజల కోసం ఉపయోగించవచ్చు. అలాగే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా కానీ చేసుకోవచ్చు. పసుపును మనం పూజించుకున్న తరువాత ఆ యొక్క పసుపుకు చాలా రకాలైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి వంటల్లో కూడా వాడుకోవచ్చు, లేదా పరిహారాలు చేసుకోవచ్చు. కాబట్టి మీ అవసరాన్ని బట్టి మీరు పసుపు ప్యాకెట్ని తెచ్చుకోండి. ఈ రోజున అమావాస్య దీపావళి ఎంతో విశేషమైనటువంటి రోజు కాబట్టి పసుపు ప్యాకెట్ ఒక పది రూపాయలు పెట్టి కొని తెచ్చుకుంటే మనకు వచ్చేటటువంటి నష్టం కూడా పెద్దగా ఏమీ లేదు. కాబట్టి ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో నీళ్లను పోసి దాంట్లో కొద్దిగా పసుపును వేసి కొంచెం కళ్ళుప్పును కూడా వేసి ఆ గ్లాసును మీ ఇంట్లో హాల్లో పెట్టుకొని మీరు రాత్రంతా కూడా నిద్రించి తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఎవ్వరూ కూడా తిరగనటువంటి ప్రదేశంలో పడేయండి. ఇలా చేయడం వలన మీకు ఏదైనా కానీ ఇలా చేయాలనుకుంటే మీ ఇంట్లో ఉండేటటువంటి ఆ యొక్క దురదృష్టాన్ని మీ చేతులారుగా మీరే బయటకు నెట్టేసిన వారు అవుతారు. మీరు అదృష్టవంతులుగా మారడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కావలసినంత డబ్బు మన చేతికి అంది వస్తుంది. అలాగే మనకి అధికమైనటువంటి ఖర్చులు, అధికమైనటువంటి ఆర్థిక బాధలు ఉన్నా కానీ అవి కూడా తొలగిపోవడానికి మంచి అవకాశం ఉంటుంది. తద్వారా మీకు చక్కని ఫలితాలు కలుగుతాయండి. అలాగే పసుపు కొని ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే మంగళకరమైనటువంటి కార్యాలు జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పండితులు సైతం చెబుతున్నారు. కాబట్టి ఇప్పుడు చెప్పిన విధంగా కొన్నైనా ఆచరించడానికి ప్రయత్నించండి. ఇక తర్వాత తెచ్చుకోవాల్సినటువంటి వస్తువు యాలకులు. యాలకులను లక్ష్మీదేవి చాలా బాగా ఇష్టపడుతుంది. యాలకులన్నా యాలుక్కాయలను అన్నా ఒకటేనండి. వీటిని ఇంటికి తెచ్చుకోవడం అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఇలాంటి తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇటువంటి మంచి వస్తువులను యాలకులను ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూడటానికి, అమ్మవారి కరుణా కటాక్షం అనేది కలగడానికి, డబ్బుతో మనం నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండడానికి యాలకులు కూడా చాలా రకాలుగా మనకైతే ఉపయోగపడతాయన్నమాట. అలాగే చాలా శుభప్రదమైనవి కూడా యాలకులు. ఇక మనం నిరంతరం కూడా డబ్బు లేక బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనం రావడం లేదు, సంపాదించింది నిలవడం లేదు, ఎంత సంపాదించినా కానీ మా బ్రతుకులు ఇంతే, మా జీవితాలు ఇంతే అని చెప్పి చాలా రకాలుగా ఒక్కొక్క సమస్యతో బాధపడిపోతూ ఉండేవాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి ఇది ఒక మంచి రిజల్ట్ అనమాట. అలాంటి సమస్యలు ఉన్న వారు ఈరోజు తప్పకుండా యాలకులు కొని ఇంటికి తెచ్చుకోండి. యాలకులు కేజీలు కేజీలు అవసరం లేదండి, వందలు వందలు పెట్టుకొని తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఒక పది రూపాయలు చిన్న యాలకుల ప్యాకెట్ అయినా కానీ మనం అనేది ఈ రోజున తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ రోజున ఆ యొక్క యాలకుల ప్యాకెట్ని తెచ్చుకున్న తర్వాత మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితం అనేది మనకు అన్ని రకాలుగా మంచి సంకేతాలను అందిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున యాలకులను ఇంటికి తెచ్చుకోండి. ఈ రోజున చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి ఇల్లు వాకిలిని అంతా కూడా శుభ్రం చేసేసుకున్న తర్వాత మీరు తప్పకుండా ఆ యొక్క యాలకులను మీ పూజ గదిలో దీపం పెట్టుకోండి. అలా దీపం పెట్టిన తర్వాత మీరు ఏదైతే కొని తెచ్చుకున్నారో ఆ యాలకుల ప్యాకెట్ను విప్పేసి అందులో నుండి ఒక పది యాలకులను తీసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకోండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను కూడా అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పించడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు వీలుంటే అమ్మవారికి ఏదైనా కానీ తీపిని నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత మీకున్నటువంటి సంకల్పం చెప్పుకోండి. డబ్బులు నిరంతరం రావాలని చెప్పి, డబ్బు ప్రవాహంలాగా మీ దగ్గర ఉండాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, మీ ఇబ్బందులు తొలగిపోవాలని, ఆ యాలకులు మీకు చక్కగా యోగాన్ని కలిగించాలని చెప్పి లక్ష్మీదేవికి మనస్ఫూర్తిగా అయితే మీరు నమస్కారం అనేది చేసుకునే తీరాలి. అలాగే ఈ రోజున తర్వాత యాలకులను మనతో పాటు ఉంచుకోవడం కానీ, లేదంటే బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే వ్యాపారం చేస్తున్నట్లయితే ఆ ప్రదేశంలో కూడా పెట్టచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా కానీ ఆ యాలకులు పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వలన చక్కని శుభ శుభకరమైనటువంటి గొప్ప యోగం అయితే మీకు తప్పకుండా కలగడానికి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ విధంగా అయితే మీరు తప్పకుండా పాటించండి. మీరు ఆశ్చర్యపోయేటటువంటి ఫలితాలు పొందుతారు. మీరు పూజలో పది యాలుక్కాయలు పెడతారు కదా, అందులో నుండి ఇంట్లో వాళ్ళందరూ కూడా తల ఒక్కొక్కటి తీసుకొని మీ యొక్క పర్సులో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి గొప్ప రిజల్ట్ అనేది రావడం కూడా మీరు తప్పకుండా చూస్తారనమాట. ఇలా చేసి చేయడానికి మీరైతే ఈ రోజున ప్రయత్నించండి. మీ కళ్ళతో మీరే చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన విధంగా యాలకులతో కూడా ఈ పరిహారాన్ని పాటించడానికి ప్రయత్నం చేయండి. ఇలా కనుక ఈ అమావాస్య రోజున మీరు చేసినట్లయితే మీ సుడి తిరిగిపోతుంది. నిరంతరం కూడా డబ్బు మన చేతిలో ఉంటుంది. ఆ యొక్క అమ్మవారి యొక్క చల్లని చూపు కూడా మనపై ఉండడానికి చాలా రకాలుగా అవకాశాలు అయితే ఈరోజు ఉన్నటువంటి రోజు. అమ్మవారికి దీపావళి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. అలాగే ఈ అమావాస్య రోజు బెల్లాన్ని కూడా కొని ఇంటికి తెచ్చుకోండి. ఒక పావు కిలోనో లేదంటే హాఫ్ కిలో బెల్లం కొని ఇంటికి తెచ్చుకుంటే ఈ రోజున చాలా మధురమైనటువంటి గొప్ప శుభవార్తలు కూడా మీరు వినడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. బెల్లం అనేది కూడా చాలా చాలా శుభప్రదమైంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శుద్ధి అయినటువంటి వస్తువులు. ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి నచ్చేవి. కాబట్టి ఈ వస్తువులను అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు అన్ని రకాలుగా కూడా మంచి జరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి, ఈ దీపావళి అమావాస్య రోజున మీరు ముఖ్యంగా తెచ్చుకోవాల్సినటువంటి వస్తువుల గురించి. అమ్మవారు మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహించడం అనేది మీ కళ్ళతో మీరే చూస్తారు. ఈ వస్తువులను ఈ రోజున ముఖ్యంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఇవన్నీ కూడా మనకు లాభాలను తెచ్చిపెట్టేటటువంటి వస్తువులని సాక్షాత్తు పురాణాలు సైతం చెబుతున్నాయి. కాబట్టి నమ్మిన వారికి నమ్మినంత అని చెప్పి అంటారు కదా. నమ్మి ఈ వస్తువులను తెచ్చుకోవడం వల్ల వచ్చేటటువంటి నష్టం ఏమీ కూడా లేదు. కాబట్టి మీకు ఈ అమావాస్య రోజు నుండి మీ లైఫ్లో మరింత ఎక్కువగా శుభ ఫలితాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్ని రకాలుగా మీకున్నటువంటి కష్టాలు కూడా తొలగిపోవాలని చెప్పి అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ ఈ వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.